దేవుడు, పరలోకమందున్న దేవుడు రాజులను నియమించుచు త్రోసివేయుచూ ఉండేవాడు. He removes kings and set up other kings. సమస్త రాజ్యాలపై, రాజులపై, సమస్తంపై అధికారం కలిగిన దేవుడు రాజులను నియమిస్తూ త్రోసివేస్తూ ఉంటాడు. ఏ సమయానికి ఎవరిని నియమించాలి, ఏ సమయంలో ఎవరిని త్రోసేయాలి అనేది దేవునికి తెలుసు. దేవుడు భవిష్యత్తు ఎరిగినవాడు. ఈ కాలంలో నా ప్రజలు ఏ రాజు సమక్షంలో సుభిక్షంగా ఉంటారు, ఈ సమయంలో ఈ కాలంలో నా ప్రజలు ఏ రాజు ద్వారా పాఠాలు నేర్చుకుంటారు అనేది దేవునికి తెలుసు. దానియేలును తన స్నేహితులను తక్కిన జ్ఞానులతో కూడా నశింపచేయాలనే ఆలోచన నెబుకద్నెజరు రాజుకు వచ్చింది. బబులోన్లో ఉన్న జ్ఞానులను, దానియేలును, అతని స్నేహితులను కూడా నశింపచేయాలి అనే ఆలోచనతో నెబుకద్నెజరు ఉన్నాడు. కల యొక్క మర్మము లేదా కల యొక్క భావాన్ని తెలియజేయడానికి దానియేలు ప్రయత్నం చేస్తున్నాడు. పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొంది నిమిత్తమై ఆయన దేవుణ్ణి వేడుకొన్నాడు. దేవుడు భవిష్యత్తు ఎరిగినవాడు. ఏ కాలంలో ఏ సమయాల్లో ఏ రాజును మార్చాలి, ఏ రాజును త్రోసేయాలి అని ఎరిగిన దేవుడు రాజుల్ని నియమిస్తూ ఉంటాడు. తాను తన స్నేహితులు చావకుండా ఉండడం కొరకై రాజు కల యొక్క భావాన్ని తెలియజేయడం ద్వారా తాను బ్రతకడం మాత్రమే కాకుండా దేవుని యొక్క భవిష్యత్తు జ్ఞానాన్ని కూడా నెబుకద్నెజరుకి తెలియజేసి దేవుని యొక్క ఘనతను, సామర్థ్యాన్ని, అద్వితీయ జ్ఞానాన్ని చాటి చెప్పినవాడు దానియేలు. నీ రాజ్యం తర్వాత రాబోతున్న రాజ్యాలు ఇవిగో అని ముందుగా దేవుడు దానియేలుకి తెలియజేయడం ద్వారా దానియేలు భవిష్యత్తును నెబుకద్నెజరుకి తెలియజేశాడు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదువుతున్నప్పుడు, ఆయన కాలములను సమయములను మార్చివాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. దేవుడు అనుగ్రహిస్తాడు వివేకం. భవిష్యత్తు గురించిన జ్ఞానం, వివేకం దేవుడు అనుగ్రహిస్తాడు అని దానియేలు చెప్తున్నాడు. ఏ కాలంలో ఏ సమయంలో ఏ రాజు ఉంటే బాగుంటుంది అని ముందుగా ఎరిగిన దేవుడు తాను ఎరిగిన సంగతులను, తాను నిర్ణయించిన సంగతులను మానవులకు తెలియజేస్తాడు. సామెతల గ్రంథంలో చూస్తాం, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. యెహోవా దేవుడు సమస్తమును ఎరిగినవాడై పాత నిబంధనలోని ప్రవక్తలకు క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తుకు భవిష్యత్తుని తెలియజేశారు. అందరికీ సమస్తాన్ని తెలియజేసేవాడు, మర్మాలు బయలుపరిచేవాడు పరలోకపు దేవుడు మాత్రమే, పరలోకపు తండ్రి మాత్రమే. యేసు ప్రభువును శిష్యులు అడిగినప్పుడు కాలములను సమయములను మార్చువాడు తండ్రి, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. దేవుడు ఎప్పుడు బయలుపరచాలో అప్పుడు బయలుపరుస్తారు అని తెలియడం జరిగింది. మర్మాలు బయలుపరిచే దేవుడు పరలోకమందున్నాడు అనే విషయం ప్రతి ఒక్కరు ఎరిగి, రానున్న కాలంలో ఆంధ్రాలో కానీ భారతదేశంలో కానీ ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రులు మారినా, ప్రధానమంత్రులు మారినా దేవుడే మారుస్తున్నాడు, దేవుడే నియమిస్తున్నాడని గుర్తించి, మంచి ప్రభుత్వం వచ్చిందని అతిగా ఆనందించకుండా, క్రూరమైన ప్రభుత్వం వచ్చిందని దిగులు చెందకుండా మీ భక్తిని మీ విశ్వాసాన్ని మీరు కొనసాగించండి. తగిన సమయమందు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు కాబట్టి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి.